హాయ్ అండి, ఈరోజు దొండకాయ చట్నీ చేస్తున్నాను అన్నమాట. దానికోసం కొన్ని పల్లీలు అయితే వేయించుకున్నాను, పచ్చిమిర్చి, అందులోనే కొద్దిగా కరివేపాకు బాగా వేయించుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా కడిగేసుకొని మంచిగా ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా దొండకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. చూడండి, డైరెక్ట్ అలా వేస్తే లోపల మంచిగా ఉడకదు కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీలైతే మరీ సన్నగా కట్ చేసుకోవచ్చు. ఇక ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని బాగా వేయింపుకోవాలి వాటిని. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. కొద్దిగా మనకి ఫ్రై ఎలా అవుతాయో ఆ విధంగా వేయించుకోవాలి. బాగా మగ్గాలి అవి. చూడండి, బాగా వేయించు మా కలర్ వస్తున్నాయి. ఇంకా కాలాలి, ఇంకా బాగా వేయించుకోవాలి. అప్పటి వరకు మనం టిఫిన్కి రెడీ చేసుకుందాం. ఇంకోండి, ఒక బౌల్ తీసుకొని అందులో ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ, అది వేసుకోవాలి. అంటే క్వాంటిటీ మీ ఇష్టం అండి, ఎంత ఎవరికి పడుతుందో వాళ్ళు, ఎవరెంత ఎక్కువ తింటారో తెలియదు కదా. ఇంకో ఈ విధంగా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో మనము ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకోవాలి. కర్డ్, పుల్లటి పెరుగు తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పెరుగు లేదు అనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు ఒకవేళ పెరుగే ఉంది, చాలా ఉంది అనుకుంటే టోటల్ పెరుగే వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మనకి కలర్ అయితే వచ్చేసినాయి. ఇవి ఇంకా తీసేసుకుందాము. మిక్సీ జార్లో తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చల్లారినాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మనము సాల్ట్ కూడా వేసుకోలేదు, సాల్ట్ వేసుకోండి.
సాల్ట్ మనకు తగినంత. ఇందులో ఇంకా నేను ఏమి ఇవ్వట్లేను, ఎందుకంటే మేము ఈ వన్ మంత్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి అస్సలు తినం కాబట్టి అవి అస్సలు వేయట్లేదు. నేనైతే పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, పుదీనా ప్లేస్లో పుదీనా లేకుంటే కొత్తిమీర అయినా సరే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయినా ఇందులో పసుపు కూడా వేసుకోవాలండి. నేను మర్చిపోయాను పసుపు వేయటము. పసుపు కూడా వేసుకోవాలి. దొండకాయ చట్నీ అయితే అయిపోయింది చూడండి. మనకి దొండకాయలు గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి ఇది గ్రీన్ చట్నీ లాగా అయింది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే వాళ్ళు వెజిటేబుల్స్ ఎక్కువ తినరు కదా. వాళ్ళు తినని వాళ్ళ కోసం ఇట్లా చేసి పెడితే అయిపోతుంది. మా పిల్లలు కూడా తినరు, అందుకని దొండకాయ చట్నీ అయితే చేసిన. వాళ్ళకి రైస్లో కానీ చపాతీకి కానీ దోశ కానీ బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా అనిపించిందో, మీకు ఎలా టేస్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దొండకాయ చట్నీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు టిఫిన్ కోసము నేను బీన్స్, క్యారెట్, ఆనియన్స్ వేసుకున్నాను. కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా చిన్నగా కావాలంటే మీ ఇష్టం చేసుకోవచ్చు. అయితే వీటిని మనం డైరెక్ట్ అందులో వేయకుండా కొద్దిగా ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్లో ఎందుకు వేయించుకోవాలంటే మనము డైరెక్ట్ అందులో వేస్తే పచ్చి వాసన, తినేటప్పుడు సరిగ్గా ఉడకవు కాబట్టి అందుకే ముందుగా ఆయిల్లో వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. కొద్దిగా మనకు పచ్చి వాసన వెళ్ళిపోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. డైరెక్ట్ అందులో వేసుకొని మనం ఊతప్పలాగే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, వేయించుకున్నామా, దీన్ని మనం అందులో వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం కలుపుకోవాలి. మనం టెన్ మినిట్స్ నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్నది గట్టిగా అయిపోతుంది. ఎందుకంటే రవ్వ మొత్తం వాటర్ని పీల్చేస్తుంది అనమాట. ఈ విధంగా బాగా చేసుకొని మనం ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. కొద్దిగా మనకి ఊతప్పం ఎలా వేస్తామో అలా దానికోసమని కొన్ని వాటర్ వేసుకోవాలి. చూడండి చూడండి ఈ విధంగా మనకి వేయడానికి వీలుగా ఉండే విధంగా మనము కలుపుకోవాలి. ఎక్కువ మరీ లూజ్ అయితే రాదండి ఊతప్పం. ఇలా వేసుకుంటే సరిపోద్ది. ఇలా ఒక పెనంలో వేడైనాక అట్టులాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇలా మీకు మందంగా కావాలంటే మందంగా, లేదు సన్నగా కావాలంటే సన్నగా కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ పెనం పైన అయితే ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్నాక ఒక ఒకవైపు కాగాలి కాబట్టి మూత క్లోజ్ చేసుకోవాలి.
చూడండి, ఒకవైపు అయితే కాలింది, మనం తీసేసుకోవాలి. ఈ విధంగా వెనక వైపు కాల్చుకోవాలి. మనము మళ్ళీ టర్న్ చేసినాం కదా, అటు సైడ్ అటువైపు రెండు వైపులా మనకి మంచి కలర్ రావాలి. కొంతమందికి క్రిస్పీ ఇష్టం ఉంటుంది, కొంతమందికి క్రిస్పీ ఇష్టం ఉండదు. నాకైతే క్రిస్పీగా ఇష్టం దీన్ని తినటం. క్రిస్పీగా తింటేనే చాలా బాగుంటుంది. కొందరు మెత్తగా తింటారు కదా, మీ ఇష్టం, మీకు ఎలా తినాలనిపిస్తే అలా చేసుకోవచ్చు.
ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.